హాయ్ అండి అందరికీ. ఇదైతే మా స్కూల్ అనమాట. నేను మా స్కూల్ అయితే చూపిస్తాను, మా ఊళ్ళో నేను చదివిన స్కూల్. నాతో పాటు వచ్చేయండి, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఇక్కడ స్వాగతం welcome అని బోర్డు అయితే ఉంది కదా, అటు సైడ్ ఇటు సైడ్. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మా ఊరికైతే లాస్ట్లో ఉంది స్కూల్ అయితే, ఇళ్ళ మధ్యన లేదు. లాస్ట్కి రోడ్డు సైడ్ బస్సులు తిరిగే సైడ్ లోపలికి వెళ్ళాలి, చాలా దూరం అనమాట. ఇంకా అంతా అక్కడ ఏమి ఇండ్లు అవి ఏముండవు, పొలాలు ఉంటాయి అన్నమాట. చూడండి, మొత్తం ఇదంతా ఎంట్రన్స్ కాడ ఓపెన్ ప్లేస్ అనమాట. ఇక్కడైతే కొనుక్కోవడానికి ఏమన్నా పెడతారు అరుగుల కాడ, ఇక్కడ చెట్ల కింద. ఇంకా ఇక్కడైతే ఇక్కడ రేకుల షెడ్ అయితే అదైతే అప్పుడు లేదు మేము చదివేటప్పుడు. నేను చదివి దాదాపు ఒక పదహైదు ఏళ్ళు అవుతుందన్నమాట. ఇక్కడ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ చదివాను అనమాట, మూడు సంవత్సరాలు హై స్కూల్లో. ఇంకా వన్ టు ఫైవ్ అది వేరే స్కూల్, చిన్న స్కూల్ మళ్ళీ. ఇక్కడ చూడండి చెట్లు, క్రిస్మస్ చెట్టు అయితే వేశాను నేను. నాకు ఒక మెమోరీ ఉంటుంది, నాకైతే తెంచుకుంటున్నాను. అబ్బా, నాకు అసలు స్కూల్ అడుగు పెట్టగానే అన్నీ మైండ్లో రన్ అయ్యాయి అనమాట. అప్పుడు తిరిగిన మెమోరీస్, ఫ్రెండ్స్ అంటే అదంటే అదే. అయినా స్కూల్ డేస్ అయితే మర్చిపోలేనివి. నాకైతే రెండు మెమోరీస్ అనమాట. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇక్కడ చదివాను, మళ్ళీ నైన్త్ టెన్త్ అక్కడ ఆత్మకూరు హాస్టల్లో చదివాను అనమాట. నేను స్కూల్ అంటే సిక్స్త్ టెన్త్ ఒక ఒకటే స్కూల్లో చదివి ఉంటారు చాలామంది, కానీ నేను సిక్స్త్ టెన్త్ రెండు స్కూళ్ళలో చదివాను అనమాట. ఇక్కడ ఈ స్కూల్లో మెమోరీస్ ఉన్నాయి, అక్కడ ఆ స్కూల్లో మెమోరీస్ ఉన్నాయి. చాలా లక్కీ నేనైతే. నాకు రెండు స్కూల్ చూడండి, మొత్తం ఇదంతా ఎంట్రన్స్ దగ్గర అనమాట. ఇక్కడ చెట్ల కింద అయితే కొనుక్కోవడానికి అంగడి పెడతారనమాట, ఇద్దరు ముగ్గురు వచ్చి. మొత్తం చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు. ఈ చెట్ల మొక్కలు ఇవన్నీ లేకపోయిండే అప్పుడు. ఇదంతా ఇది ఇక్కడ చెట్లు నాటారు కదా, ఇదంతా లేదు అప్పుడు మేము ఉన్నప్పుడు. ఓన్లీ ఇక్కడ ఇంకా రూమ్స్ ఇవన్నీ చూడండి ఇక్కడ. అప్పుడైతే ఇది ఆఫీస్ రూమ్ పెట్టేవాళ్ళు starting first, head master room అనేసి. ఇంక ఇవన్నీ క్లాస్ రూమ్స్ అనమాట. చూడండి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. అసలు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. అబ్బా, అసలు మేము చదివిన స్కూల్ కదా, ఎన్ని మెమోరీస్ ఉన్నాయి అవి ఇవి అని చెప్పుకుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఎంతైనా మనం చిన్నప్పుడు చదివిన స్కూల్ అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా చూసామంటే. ఈ చెట్టుకైతే గంట కొట్టేవాళ్ళు, పీరియడ్ పీరియడ్కి వచ్చి గంట. అసలు ఎంత బాగా అనిపించింది నాకు చూసేసరికి, చాలా సంతోషం. చెప్పలేను అది మాటలు, ఎన్నిసార్లు చెప్తానో వీడియోలో సంతోషం సంతోషం అని. చాలా అసలు అబ్బా భలే చూసేసరికి నాకు ఈ సంబరం తట్టుకోలేకపోయా. ఇదైతే కంప్యూటర్ ల్యాబ్ అన్నమాట అప్పుడు. ఇంక ఈ లాస్ట్లో వచ్చేసి సెవెంత్ క్లాస్ రూము. అప్పుడు సిక్స్త్ సెవెంత్ ఒక్కొక్క రూమ్ ఉంటుంది కదా, ఇదైతే సెవెంత్ క్లాస్ అన్నమాట. మూసేశారు, మేము సంక్రాంతి హాలిడేస్ వెళ్ళినప్పుడు వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది ఎయిత్ క్లాస్, అక్కడ సెవెంత్, ఇది ఎయిత్ క్లాస్ అనమాట. నెహ్రూ నిలయం నేను చూపిస్తాను రూమ్ కిటికీ ఓపెన్ చేసి, ఇవి క్లోజ్లో ఉన్నాయి కదా డోర్స్, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ కిటికీ దగ్గరే కూర్చునే వాళ్ళం ఫస్ట్, తర్వాత మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళాం మేము.
బోర్డు అదంతా బెంచి కిందనే లేండి అప్పుడు బెంచీలు, ఇప్పుడు కూడా బెంచీలు లేవు అనుకుంటా. ఎంత నీట్గా ఉన్నాయి కదా. ఇంక ఇవన్నీ వేరే క్లాస్ రూమ్స్ అనమాట. ఇంకా నేను చదివిన నేను కూర్చున్నది అయితే రూమ్ అయితే చూపించాను, ఇంక ఇవన్నీ ఓపెన్ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ లాస్ట్లో వచ్చామంటే ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి రూమ్స్ అనమాట. సెవెంత్ ఎయిత్ చూపించాను కదా, సిక్స్త్ ఇక్కడ లాస్ట్లో కూర్చునే వాళ్ళం మేము. సిక్స్త్ క్లాస్ రూమ్ ఫస్ట్, తర్వాత సెవెంత్ ఎయిత్. మా పిల్లలకి చెప్తా ఉంటే మా పిల్లలు అది ఇది చూస్తూ ఉన్నారు చూడండి. ఇదైతే క్యాంటీన్ అనుకుంటా, కట్టించారు. మేము ఉన్నప్పుడు లేదులేండి, రూమే ఉండే, ఇది క్యాంటీన్ లాగా చేసినట్టున్నారు. కుళాయిలు అవన్నీ పెట్టారు. తిన్న తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి. అదిగో అప్పుడు లేదులేండి, మేము ఉన్నప్పుడు అక్కడ చెట్ల కిందే వండుకొని తీసుకొచ్చేవారు, అక్కడే కూర్చొని తినేవాళ్ళం అనమాట. లంచ్ బాక్స్ తెచ్చుకునే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని తినేవాళ్ళు. ఇంక ఇక్కడ లాస్ట్కి వెళ్ళామంటే ఇక్కడ నుంచి గ్రౌండ్ ఉంటుంది, అటు సైడ్ కూడా ఉంది. ఇప్పుడు మనం స్ట్రైట్గా వచ్చి రైట్ తిరిగామంటే ఇక్కడ రూమ్స్ వస్తాయి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ చక్కగా వెళ్ళామంటే రూమ్స్ వచ్చిన తర్వాత గ్రౌండ్. ఇదే అనమాట సిక్స్త్ క్లాస్ రూమ్. అప్పుడు సిక్స్త్ రూమ్ ఇది. మేము కూర్చున్న రూమ్స్ అయితే చూపిస్తున్నాను. ఇంకా దీని తర్వాత స్టెప్స్ ఉన్నాయి. మాకు అప్పుడు కుట్లు, అల్లికలు, వైర్ బుట్టలు అవన్నీ నేర్పిస్తుండేవారు పైన. అందుకే ఇక్కడ ఉంటాయి స్టెప్స్. నేను గేట్ వేసింటే లేవేమో రూమ్ చేసినారేమో అనుకున్నా, కానీ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ పైకి వెళ్ళినామంటే కుట్లు, అల్లికలు అవి నేర్పించేవాళ్ళు అనమాట. ఇంక ఇదైతే ఓకే, ఇది ఏమంటారు ఏదో దానికో పెట్టినారబ్బా, స్టోర్ రూమ్ కానీ ఏదో పెట్టినారు. కానీ ఇప్పుడు ఇక్కడ చేశారు ఆఫీస్ రూమ్. ఆ లాస్ట్ ఉండే ఆఫీస్ రూమ్ తెచ్చి ఈ లాస్ట్లో వేసినట్టున్నారు ఆఫీస్ రూమ్. చూడండి ఇవన్నీ అప్పుడు స్టార్టింగ్ ఫస్ట్లో అక్కడ ఉండేది, ఇప్పుడు లాస్ట్లో తెచ్చి వేసినారు. ఇంక ఇక్కడ నుంచి ఇటు వెళ్ళామంటే గ్రౌండ్ వస్తుంది. మా ఆయన చూడండి చూస్తూ ఉన్నాడు అంతా. ఈ చెట్ల మొక్కలు ఇవన్నీ ఎంత బాగున్నాయి కదా. ఇదంతా మొత్తం గ్రౌండ్. అసలు ఎంత పెద్ద గ్రౌండ్, బైక్ డ్రైవింగ్ నేర్చుకోవచ్చు, కార్ డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఇక్కడ అంత పెద్దగా ఉంది. మేమైతే భలే ఆడుకునే వాళ్ళం అబ్బా మొత్తం ఈ గ్రౌండ్లో. ఉరుకో ఉరుకు అక్కడ సైడ్ నుంచి కొంతమంది, ఇక్కడ సైడ్ నుంచి కొంతమంది వచ్చి బాగా ఆటలాడుకునే వాళ్ళం. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే అబ్బా. అప్పటి మెమోరీస్ అయితే చాలా గుర్తొచ్చాయి. అక్కడే కొద్ది చాలాసేపు ఉండాలనిపించింది, కానీ టైం లేదని వెళ్ళాలనేసి త్వర త్వరగా వీడియో అయితే తీసుకున్నాను నేను. చూడండి ఈ చెట్లు ఇవన్నీ అప్పుడు లేకండి, ఇక్కడ ప్రేయర్ చేసేవాళ్ళం అనమాట. తర్వాత రూమ్కి వెళ్ళేవాళ్ళం. మా పిల్లలు చూడండి అదంతా ఉరుకుతూ ఉన్నారు. అట్లా ఆడుకునే వాళ్ళం మేము కూడా. లంచ్ బ్రేక్ టైంలో ఇక్కడ చెట్ల కింద కూర్చొని అన్నం తినేవాళ్ళం అనమాట. అసలైతే నాకైతే అబ్బా మాటలో చెప్పలేని చెప్పాను కదా, వీడియోలు ఎన్నిసార్లు చెప్తాను, చాలా సంతోషం చాలా సంతోషం అనేసి. చాలా అంటే చాలా హ్యాపీ. మా ఆయన అడిగిన వెంటనే తీసుకొచ్చాడు. నా సంబరం అయితే పట్టకలేక అబ్బా పట్టకలేకుండా సంతోషం అంటున్నాడు. చూడండి ఎంత బాగుంది కదా.
నేను ఎన్నిసార్లు చెప్పినా నాకు ఆనందం తప్ప ఏం వస్తలేదు. మా పిల్లలు కూడా నువ్వు చదివావమ్మా ఈ స్కూల్లో, నువ్వు చదివావమ్మా ఈ స్కూల్లో అనుకుంటూ అంతా తిరుగుతూ ఉన్నారు. ఇంకా లేట్ అవుతుందిలే అనేసి వీడియో తీసుకొని ఇంకా రూములు ఓపెన్ చేసింటే చూసేవాళ్ళం, కానీ సంక్రాంతి హాలిడేస్లలో కదా వెళ్ళింది, క్లోజ్ చేశారనమాట. మా సార్ వాళ్ళు వాళ్ళు ఉన్నారో లేదో కూడా నాకు తెలియదు. నేను చదివినప్పుడు ఉన్న సార్ వాళ్ళు ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు నాకైతే పూర్తిగా. ఒకసారి మళ్ళీ హాలిడేస్ అయిపోయిన తర్వాత వచ్చి ఒకసారి మళ్ళీ వీలైతే వచ్చి సార్ వాళ్ళు ఉన్నారో లేదో కనుక్కొని మళ్ళీ మీకు వీడియో అయితే తీసి పెడతాను, ఓకేనా? మా స్కూల్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా ఇప్పుడు మీరు చదివిన స్కూల్లోకి వెళ్ళింటే కామెంట్ అయితే చేసేయండి. ఆ మెమోరీస్ గుర్తుంటే ఒక కామెంట్ అయితే చేయండి. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి చాలా మెమోరీస్ అబ్బా. అలిగిన రోజులు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అవి ఇవి అనుకుంటా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను నన్ను మా ఆయన అడిగిన వెంటనే తీసుకొచ్చినందుకు కూడా. ఈ స్కూల్ మనకి చాలా మెమోరీస్ ఇచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మెమోరీస్ అందరికీ ఉంటాయి కదా, తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి.